శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 31వ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీకు ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీరు చేస్తూ ఉన్న పనులలో అంత త్వరగా మీ పనులు పూర్తి అవ్వకపోవచ్చు. ఆర్థికంగా సమస్యలు ఏర్పడతాయి. మీకు ఆర్థిక సమస్యలంటే కొంచెం ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీ దాంపత్య జీవితంలో కూడా కొన్ని సమస్యలు మీకు ఏర్పడేటటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మీ భాగస్వామితో ఈరోజు మీరు దురుసుగా ప్రవర్తించకండి. దీని కారణంగా మీ మధ్య దూరం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రేమగా వ్యవహరించండి. ఇంట్లోని పరిస్థితులు అంతా కూడా మీకు సంతోషకరంగా మారుతాయి. ఈ రాశి వారికి రేపటి రోజున మీరు ఎలాంటి విషయంలో అయినా సరే తెలిసి తెలియక మధ్యలో తలదూర్చకండి. పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే మాట్లాడటం మీకే మంచిది. ఇక ఈ రాశి వారికి కెరియర్ పరంగా కొత్తగా ప్రాజెక్టులు వచ్చే అవకాశం బలంగా ఉన్నాయి. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాలను కూడా వదిలిపెట్టకుండా మీరు పూర్తిగా వినియోగించుకోండి. మంచి భవిష్యత్తు అనేది నిర్మించుకోండి. అదేవిధంగా రేపటి రోజున మీ ఇంట్లో ఏమైనా వేడుకలు జరగడానికి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇంట్లో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ప్రేమికులకు కొన్ని సమస్యలు వస్తాయి. మీ మధ్య దూరం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి రహస్యాలు ఏమీ ఉంచుకోకుండా ఉండటం మీకే మంచిది. ఇక ఈ రాశి విద్యార్థులకు విదేశాలలో విద్య అలాగే ఉద్యోగ లాభాలు పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి మీకు కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా కొన్ని విధాలుగాను లాభాలు పొందుతారు. వ్యాపారులకు వ్యాపారంలో శ్రమ ఒత్తిడి తగ్గిపోతుంది. ఇదివరకంటే కూడా మంచి లాభాలు గడిస్తారు. కొత్త మిత్రులు పరిచయం అవుతారు. మీరు విందు వినోదాలలోనూ పాల్గొంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్ వ్యాపారులకు, oil exports and imports, textiles, poultry ఇలా ఎన్నో రంగాల వారికి అనుకూలతలు. అలాగే చేనేత కార్మికులకు, వృత్తి ఉద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. రేపటి రోజున ఈ రాశి వారు మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరిదాకా చూడండి, మీకు అప్పుడే ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆపదలు ఉన్న కార్యసిద్ధి ఉంటుంది. సాహసోపేత నిర్ణయాలు మీకు లాభాన్ని ఇస్తాయి. చక్కటి ఆలోచనలు కలుగుతాయి. ప్రశంసలు పొందుతారు. అదృష్టం పడుతుంది. దగ్గరి వారి వలన మీకు మేలు జరుగుతుంది. శత్రువులు మీకు మిత్రులవుతారు. గృహంలో శాంతి లభిస్తుంది. విష్ణు దర్శనం ఆనందాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బలమైన ప్రయత్నం ద్వారా విజయం సాధిస్తారు. సొంత నిర్ణయాల వలన మీకు మంచి జరుగుతుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. దగ్గరి వారితో విభేదాలు రానియ్యవద్దు. పనులు త్వరగా పూర్తి చేస్తారు. ధనయోగం ఉంటుంది. దూరమైన వారు మీ దగ్గరయ్యే సూచనలు ఉన్నాయి. చేతిదాకా వచ్చిన ఒక ఫలితం మధ్యలో ఆగే ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. లక్ష్మీ ధ్యానం చేయడం ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం వరిస్తుంది. అనుకూల వాతావరణం నెలకొంటుంది. దైవరక్షణ లభిస్తుంది. ఒత్తిళ్లను తట్టుకుని నిలబడతారు. మీ మంచితనం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. క్రమక్రమంగా అభివృద్ధి మీ సొంతం అవుతుంది. చంచల స్వభావం వల్ల విఘ్నాలు ఎదురవుతాయి. దగ్గరి వారి ప్రమేయంతో సమస్యలు తొలగుతాయి. శివ ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన విజయం సాధిస్తారు. ఉద్యోగంలో శుభం జరుగుతుంది. బంగారు భవిష్యత్తుని నిర్మిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. గొడవలకు తావివ్వవద్దు. ఇబ్బంది కలిగించేవారు ఉన్నారు. మీకు ఒక శుభం జరుగుతుంది. ఖర్చు పెరిగినా పెద్ద ఇబ్బంది ఏమీ రాదు. గృహంలో శుభాలు జరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శక్తి కోసం కుజశ్లోకం చదవాలి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్నది సాధిస్తారు. అనేక విధాలుగా శుభకాలం నడుస్తోంది. విజ్ఞానవంతులు మీరు అవుతారు. ఏ పని చేసినా కూడా ఇంట్లో వారితో మీరు చెప్పి చేయాలి. కుటుంబ సభ్యుల వలన మీకు శాంతి కలుగుతుంది. మిత్రుల ద్వారా మీకు కలిసి వస్తుంది. వ్యాపారపరంగా విశేష లాభం పొందుతారు. స్థిరత్వం లభిస్తుంది. చంచలత్వం పనికిరాదు. శుభవార్తలు వింటారు. విష్ణునామస్మరణ శక్తినిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. అభివృద్ధికి అనుగుణంగా ఆలోచనలు చేస్తారు. సమష్టి నిర్ణయం విజయాన్ని ఇస్తుంది. కీర్తి లభిస్తుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. స్థిరచరాస్తులు ఏర్పడతాయి. కొన్ని సమస్యల నుండి విముక్తులవుతారు. బుద్ధిబలం అవసరం. ఏమరపాటుతో నష్టం వస్తుంది. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇష్టదేవత ఆరాధన మేలు చేస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవసరాలకు ధనం లభిస్తుంది. మంచి పనులు చేసి విజయం సాధిస్తారు. కొందరి వలన మీకు మేలు జరుగుతుంది. ఆర్థిక అంశాలలో మోసపోయే ప్రమాదం ఉంది. శత్రువుల వల్ల ఇబ్బందులు వస్తాయి. శాంతి చిత్తంతో వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాలలో మేలైన ఫలితాలు ఉంటాయి. మొహమాటం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శని శ్లోకం శక్తినిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చిత్తశుద్ధితో పనిచేసి విజయం సాధిస్తారు. ముఖ్య కార్యాలలో శ్రద్ధ లోపించనీయకండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అపోహలకు తావివ్వకండి. ఆర్థికంగా కష్టకాలం. సరైన ప్రణాళికల ద్వారా మంచి భవిష్యత్తు పొందుతారు. ఆవేశం పనికిరాదు. సున్నితమైన అంశాలలో ఓర్పు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పనిచేసి విజేతలుగా నిలుస్తారు. ఎటు చూసిన విజయమే కనబడుతోంది. మంచి భవిష్యత్తు కోసం నిర్ణయాలు తీసుకునే సమయం ఇది. ఆర్థికంగా ఉత్తమ కాలం నడుస్తోంది. స్థిరాస్తులు ఏర్పరచుకునే అవకాశం ఉంది. తాత్సారం పనికిరాదు. ప్రలోభాలకు లొంగవద్దు. ఖ్యాతి లభిస్తుంది. శాంతి చిత్తంతో ఆనందం లభిస్తుంది. శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి. ఎంత ప్రయత్నం చేస్తే మీకు అంత ఉత్తమ జీవితం లభిస్తుంది. లక్ష్యం సిద్ధిస్తుంది. భోగభాగ్యాలు ఉన్నాయి. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక చింతనతో అనర్థాల నుంచి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపాలి. ఒక శుభం జరగనుంది. శాంతి లభిస్తుంది. ఇష్టదైవ స్మరణ మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే స్థిరచిత్తంతో పనిచేయండి. జయకేతనం ఎగురుతుంది. అభివృద్ధి కోణంలో గొప్ప ఫలితాలు ఉన్నాయి. గుర్తింపు లభిస్తుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. దూషించిన వారే మిమ్మల్ని కీర్తిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయం మంచి భవిష్యత్తునిస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు పాటించాలి. ఓర్పు మీకు పెరుగుతుంది. మహాలక్ష్మి ధ్యానం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.